హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మా చిన్నదైతే చక్కగా దండం పెట్టుకొని గంట కొట్టేసి గోవిందా గోవిందా అనుకుంటూ పూజ చేసుకుంది. అండ్ పూజ అయిన తర్వాత 11, 11:30 ఆ టైంకి బయటకు వెళ్ళాము. సో అక్కడైతే నాకు చుక్కలు చూపించిందండి. సో ఏం చేసింది అనేది పూర్తి వీడియో చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పూజ అయిన తర్వాత యాక్చువల్గా తను అంగన్వాడీకి వెళ్ళి వచ్చేసింది అనమాట. వచ్చేసి చూడండి ఎంత స్టైల్గా ఆటోలో కూర్చుందో. మమ్మీ నా స్పెక్ట్స్ కావాలి అని చెప్పేసి వెనక్కి వచ్చి మరీ స్పెక్ట్స్ తీసుకొని ఒక్కరిదే కూర్చుంటానని కూర్చుంది. అయితే చిన్న పని మీద మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట, యాక్చువల్గా కిచెన్ వేర్ అది తీసుకోవడానికని.
దీక్ష ఎందుకవి? ఎందుకు? ఇగో ఇంటి దగ్గర ట్రక్స్ అన్నీ ఉన్నాయి, నువ్వు అది తీసే. ఓయ్ ఇగో బిస్కెట్ ప్యాకెట్.
సో బిస్కెట్ పడిపోయిందంటే వచ్చి సారీ సారీ అంటూ మళ్ళీ అది కూడా బాస్కెట్లో వేసేసింది.
సారీ.
అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది ఇవన్నీ అని చెప్పి ముందుకెళ్ళి చూస్తే అప్పుడు కనిపించింది టాయ్ సెక్షన్. తనకు కావాల్సిన సెక్షన్ ఎక్కడుందో చూడండి.
ఓకే, ఎక్కడి నుంచి
అమ్మ ఇదొకటి, అమ్మ ఇదొకటి, ఇంక ఇదే పని. ఈ నవ్వుకైతే ఎన్నైనా కొనొచ్చండి. సో ఏం వేసావు నాన్న అని చూస్తుంటే చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో.
ఏం వేసింది? ఈ పౌచ్లు ఏంటి? పౌచులు, బిస్కెట్లు.
అలా బాగా పరస అవుతాయి.
ఇంకా ఇవి కాకుండా బిస్కెట్స్, చిప్స్ అనుకుంటూ తీసింది.
అదే ఇంకేం తెస్తున్నావురా?
అదిగోండి తన చేతిలో ఆల్రెడీ లిటిల్ హార్ట్స్ బిస్కెట్స్ పట్టుకొని కూర్చుంది.
ఈ డోర్
పెట్టాను. చాలా ఇంకా? ఇంక చాలా? చాలా ఇంక మరి
పద్మ
చూడండి ఎన్ని పెడుతుందో.
చూడుకో.
ఎంట్రన్స్ డోర్ తీసుకుంటాం.
ఉండు.
అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తుంది ఇవన్నీ అని చూస్తే అప్పుడు కనిపించాయి నాకు మొత్తం టాయ్స్ అన్నీ. ఒకటా రెండా నాకు చూస్తేనే అబ్బా భలేగా ఉన్నాయి అనిపించింది.
దీక్ష మొత్తం ఇవన్నీ పట్టుకెళ్ళిపోదా?
ఇంకా పిల్లలు తీయడంలో తప్పలేదు కదా. సో తను డిసైడ్ చేసుకోలేకపోతుంది ఏది కావాలి ఏది కావాలి అని.
ఆగు, పీకేకు,
అది కావాలి ఇది కావాలి అంటూ ఇంకా అన్నీ లాగుతుంది.
లాక్కూడదు.
ఏది వస్తే అది బాస్కెట్లో పడేస్తుంది. మొత్తానికి ఇదైతే తీసింది, తన హైట్లో కొంచెం కంఫర్ట్గా ఉందని. ఇంకోటి కనిపించేసరికి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయింది. చూడండి ఇక్కడ ఎలాగ కింద ఉన్నాయి కదా ఆ సర్కిల్స్వి, సో అది తీసింది అనమాట. ఈలోగా ఏంటంటే అక్కడ సేల్స్ గర్ల్ మేడం ఇవన్నీ తీసుకుంటారా అని అడుగుతుంది. అబ్బా అన్ని ఎలా తీసుకుంటామండి, పిల్లలు ఏవో తీస్తున్నారని చెప్పేసి అన్నీ తీసుకోలేం కదా, ఒకటో రెండో తీసుకుంటాము అంటే, అలా కాదు మేడం మళ్ళీ మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఏమనుకోవద్దు అంటే, సర్లేండి నేను సర్ది పెడతానులేండి అని చెప్పాను. సో నాకు ఇబ్బంది లేకుండా తనే సర్దేసింది.
వద్దురా? వద్దులే, ఎందుకు అని. మరి అదెందుకు?
చూడండి మళ్ళీ ఇంకా కావాలంటే వద్దులే అమ్మా అంట, నా మీద ఎంత చాలు. కానీ నేను చెప్పాలంటే పిల్లలతో షాపింగ్ అంటే చుక్కలు కనిపిస్తాయండి. మీకు కూడా అంతేనా?